నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. pahalgam దగ్గర టూరిస్టుల మీద అత్యంత దారుణంగా నీ మతం ఏంటి అని అడిగి ఇరవై ఆరు మంది ప్రాణాలు బలికొని పంతొమ్మిది మంది ప్రాణాలు ఈరోజు కొట్టుమిట్టాడటానికి కారణమైన మతోన్మాద తీవ్రవాదులు అడవిలోకి పారిపోయారు. ఇది మనందరికీ తెలుసు. అయితే ఈ మతోన్మాద తీవ్రవాదులు అడవుల్లోకి పారిపోవడానికి అక్కడున్న కొంత లోకల్స్ కూడా సహకరించారు. ఇది ఒప్పుకోవాల్సిన సత్యం. అక్కడ వాళ్ళు చాలా వరకు కాంగ్రెస్ వాళ్ళు అడుగుతారు, ఏ మోదీ నువ్వు ఎన్నికల ప్రచారానికి పోయినావు, ముందు వాళ్ళు ఏడున్నారో పట్టు పట్టి ఇప్పటి వరకు వాళ్ళను పట్టుకోవడమే శాతగాల ఏమేమో ముచ్చట్లు చెప్తున్నామని. ఫస్ట్ వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, శత్రువు పక్కింటోడైతే ఈజీగా కొట్లాడొచ్చు, వాడిని లేపడేయొచ్చు. కానీ శత్రువు మన ఇంట్లోనే, ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టలేదని చెప్తారు చూసిండ్రా. అట్లా ఇంటి దొంగలు ఈ దేశంలో దేశద్రోహ దొంగలు ఎక్కువ ఉన్నారు. ఆ రోజు పహల్గాంలో ఉగ్రదాడులు జరగడానికి సహకరించింది ఈ దేశంలో ఉన్న ఇంటి దొంగలే. ఈ రోజు వాళ్ళు తప్పించుకోవడానికి సహకరిస్తుంది ఈ దేశంలో ఉన్న ఇంటి దొంగలే. ఇక ఈ అడవులు ఎలా ఉంటాయి అంటే సినిమాల్లో చూపించేదానికంటే కూడా మోస్ట్ డేంజర్గా ఉంటాయి. అన్ని కొండ ప్రాంతాలు ఉంటాయి. అండ్ వీళ్ళు దాక్కోవడానికి చాలా చాలా బంకర్లు కూడా ఉంటాయి. అండ్ ఒక నేషనల్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆర్మీ ఆఫీసర్స్ చూపించారు, వాళ్ళు కాశ్మీర్లో వీళ్ళకి సహకరించే వాళ్ళ ఇండ్లలో ఎలా ఉంటారని. అసలు హ్యాట్స్ ఆఫ్, ఆ వీడియో చూస్తుంటే ఒక్కసారిగా గుండెల్లో భయం అనేది వచ్చింది. అంటే ఇంత మద్దతు ఇస్తారా ఈ దేశంలోనే ఆ చర్యలు చేపట్టడానికి అనిపించింది. కానీ అలాంటి వీడియోస్ మనం టెలికాస్ట్ చేయడానికి ఉండదు కాబట్టి టెలికాస్ట్ చేయలేకపోతున్నాం. అయితే ఆ వీళ్ళందరినీ తప్పించుకోవడానికి లేకపోతే వీళ్ళంతా దాక్కోవడానికి అక్కడ లోకల్గా ఉన్న కొంతమంది కాశ్మీరీ మత మతోన్మాదులు, కాశ్మీరీ దేశద్రోహులే కొందరు సహకరించారు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేవు. దీనికి సంబంధించి చాలా సీసీటీవీ ఫుటేజ్లు వస్తున్నాయి. వీటితో పాటు చాలా క్లియర్ కట్గా ఒక ఆవిడ చెప్పింది, షాల్వాల్ అమ్మే అతను తనను మిస్గైడ్ చేశారని, లేకపోతే తన భర్త ప్రాణాలే పోయేవి కాదని, మేము వెళ్ళిపోయే వాళ్ళమని. ఇక్కడ ఒక కాశ్మీర్ సంబంధించి ఒక వేడుక సందర్భంగా మోత వినిపిస్తుందే తప్ప మీరు భయపడాల్సిన అవసరం లేదని, తన భర్త ప్రాణాలు పోవడానికి కారణమయ్యారనే విషయాన్ని కూడా చాలా క్లియర్ కట్గా ఆవిడ చెప్పింది. వీటన్నిటిని చూసి కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, పట్టుకోవడం ఆలస్యం కావచ్చు. అదేదో సినిమాలో మహేష్ బాబు డైలాగ్ ఉంటుంది చూడు, అట్లా పట్టుకోవడం ఆలస్యం కావచ్చు, కానీ పట్టుకున్న తర్వాత ఈ నా కొడుకులని ప్రాణాలు తీయడం మాత్రం పక్క. వీళ్ళు ఛాలెంజ్ చేసి చెప్తాను నేను, భారతీయురాలుగా, ఈ దేశం మీద నమ్మకం ఉన్న ఒక అమ్మాయిగా, ఈ దేశం ఆర్మీ మీద నమ్మకం ఉన్న ఒక అమ్మాయిగా, వీళ్ళు ప్రాణాలతో వీళ్ళలో ఒక్కడంటే ఒక్కడు కూడా పాకిస్తాన్లో అడుగు పెట్టలేడు. ప్రాణాలతో వీడిలో ఒక్కడంటే ఒక్కడు కూడా పాకిస్తాన్లోకి వెళ్ళాడు. మన దేశ ఆర్మీని, మన దేశాన్ని నమ్మిన ఒక అమ్మాయిగా చెప్తున్నా, అదైతే గ్యారంటీ.
ఇక్కడ వీళ్ళు ఆలోచించుకోవాల్సిన విషయం ఏం తెలుసా అంటే, వీళ్ళ చుట్టాలు పట్టాలు, వీళ్ళకి సహకరించే వాళ్ళు, వీళ్ళకి మద్దతు ఇచ్చేటోళ్ళు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఒక్కసారి కనుక పట్టుకున్నాక వీళ్ళ పానాలు గాల్లో కలిసిపోవడం ఖాయం. ఇప్పుడు సచ్చిన వాళ్ళ వీళ్ళని పూడ్సాలా తగలబెట్టాలా, ఇది ఆలోచించుకోవాలా. ఏం దక్కో గిట్ల అడుగుతున్నామంటే, అంటే వాళ్ళ మతాచారాల ప్రకారం పూడుస్తేనే డెబ్బై రెండు మంది కన్యల దగ్గరికి వెళ్ళగలుగుతారు అని ఒక నమ్మకం ఉంది. మరి వాళ్ళ మతాచారం ప్రకారం పూడుస్తారా అంటే, అక్క ఈ దేశంలోకి వచ్చి మతం ఏందని అడిగినోడిని ఆడి మతాచారం ప్రకారం సెల్యూట్ చేసి పూడుద్దామన్న కాల్సుడే నా కొడుకుల్ని అంటే నిజంగా కాల్చేయాలి. అర్రే ఆ హిందువులను చంపితే స్వర్గప్రాప్తి అయిద్దని, పూడుస్తే డెబ్బై రెండు మంది కన్యల దగ్గరికి వెళ్ళొచ్చని ఆశ పెట్టుకున్నామే, అయ్యో మమ్మల్ని తగలబెట్టేసిండిగా మేము డెబ్బై రెండు మంది కన్యల దగ్గరికి వెళ్ళలేమా అని మిగిలిన వాళ్లకు బుద్ధి వస్తుంది అనమాట. కాబట్టి ఆలస్యమైనా కూడా ఇండియన్ ఆర్మీ విషయంలో, భారత ప్రభుత్వం విషయంలో కాన్ఫిడెంట్గా ఉండండి. వీళ్ళ చావు అతి భయంకరంగా ఉండబోతోంది అనే విషయంలో ఇక్కడ కొత్త సాక్ష్యం, కొందరు స్థానికుల మద్దతుతోనే కాశ్మీర్ కాల్పులు జరిగావి అనడానికి ఒక కొత్త సాక్ష్యం అయితే బయటకు వచ్చింది. ఈ సాక్ష్యాన్ని మనందరికీ తెలుసు, కాశ్మీర్లో జరిగిన ఈ దాడుల తర్వాత ఎన్ఐఏ చాలా సీరియస్గా చాలా లోతైన దర్యాప్తు చేస్తుంది. అక్కడికి వెళ్ళిన ప్రతి ఏమంటారు విజిటింగ్ చేయడానికి వెళ్ళిన ప్రతి ఒక్కరిని కలుస్తోంది. వాళ్ళు అక్కడ ఎలాంటి పరిస్థితులు చూశారు, లేకపోతే అంతకు ముందు దిగిన ఫోటోలు కానీ, అంతకు ముందు దిగిన వీడియోలు కానీ, ఆ టైంలో ఎవరైనా ఫోటోలు వీడియోలు తీస్తే కానీ వాటన్నిటిని తీసుకొని చాలా క్లియర్ కట్గా దానికి సంబంధించిన ప్రతి ఆధారాన్ని బయట పెట్ట బయటికి తీసుకురావడానికి చాలా ప్రయత్నం చేస్తుంది. ఇందులో భాగంగానే ఎన్ఐఏ ఎంక్వైరీ భాగంలో ఒక కీలకమైన సాక్ష్యం బయటకు వచ్చిందట. పూణేకి సంబంధించిన ఆయన ఒక రీల్ చేస్తున్న we spotted the before the attack అంటూ పోస్ట్ చేశాడట. దానికి సంబంధించి నేను కొంచెం చూపిస్తాను, ఆ వ్యక్తి ఫోటో చూపించను, ఎందుకంటే ఇది సోషల్ మీడియాలో వైరల్ అయినా కూడా మన కుహానాల గురించి చెప్పనవసరం లేదు కదా. పదే పదే అతని ఫేస్ చూపించి అతన్ని ప్రమాదంలోకి నెట్టడం నాకు ఇష్టం లేదు. కాకపోతే అతను చేసిన దేశానికి ఉపయోగపడే కార్యాన్ని అందరికీ తెలియజేయాలి కాబట్టి ఫస్ట్ ఒక ఫైవ్ సెకండ్స్ వీడియో మీకు చూపిస్తాను, ఆయన తీసింది, ఆయన పోస్ట్ చేసింది. రైట్, చూసారు కదా. ఈ వీడియోలో స్పెషల్ ఏంటంటే ఈయన రీల్ చేస్తున్నప్పుడట స్థానికులతో ఈ బ్యాచ్ మాట్లాడుతుందట. ఈయన రీల్ చేస్తున్న టైంలో అక్కడికి వచ్చిన బ్యాచ్, మతం అడిగి మరి మారణ హోమం సృష్టించిన బ్యాచ్ కొందరు స్థానికులతో మాట్లాడుతుందట. ఇది బయటపడ్డది. దీంతో ఎనభై మంది లోకల్స్ పై ఇప్పుడు విచారణ జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఒక విషయం చాలా క్లియర్గా చెప్తున్నాను, కాశ్మీర్లో ఉన్న ముస్లిమ్స్ అందరూ కూడా ఉగ్రవాదులకు సహకరించారు అని నేను చెప్పను, ఉగ్రవాదులకు సహకరించారు. అండ్ మెజారిటీ ఆఫ్ ముస్లింలు జరిగిన మారణకాండను వ్యతిరేకించారు, అక్కడ ఉన్న వాళ్ళకు హెల్ప్ చేశారు, మేము భారతదేశంలో ఉండాలని కోరుకుంటున్నామని చెప్పారు. కానీ కొందరు ముస్లింలు కొందరు ముస్లింలు ఈ మతోన్మాద తీవ్రవాదులకు సహాయం చేశారు. అండ్ అక్కడ ఏదో జరగబోతుందనే విషయం మాత్రం కాశ్మీర్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకు అంటే వీళ్ళు ఒక త్రీ ఫోర్ డేస్ బిఫోరే అక్కడికి వచ్చి దీనికి సంబంధించి రెక్కీ నిర్వహించినట్టుగా, అంతకు ముందే ప్లాన్ వేశారు, ఏదో వర్షాభావం వల్ల ఆ ప్లాన్ సక్సెస్ కాలేదు అన్నట్టుగా కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. అంటే అక్కడ ఉన్న కాశ్మీర్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు, అంటే అక్కడ స్థానికులకి ఇక్కడ ఏదో జరగబోతుంది అనే విషయం. కానీ జరగడానికి సహకరించిన వాళ్ళు కొంతమంది అయితే జరిగిన దాంట్లో అక్కడున్న బాధితులకు కానీ టూరిస్టులకు కానీ సహాయం చేయడం, మేము భారతదేశంలోనే ఉండాలని కోరుకున్న వాళ్ళు మెజారిటీలోనే ఉన్నారు. కాకుంటే ఇక్కడ గుర్తించాల్సింది ఏంటంటే ఆ మెజారిటీగా ఉన్న వాళ్ళు ఏదో జరగబోతోంది అని తెలిసినప్పుడు ప్రభుత్వానికో లేకపోతే తమ పేర్లు బయటికి రాకుండా ఎన్ఐఏ లాంటి సంస్థలకు ఒక మెయిల్ పెట్టేస్తే లేకపోతే ఒక మెసేజ్ చేస్తే అయిపోతుంది. అంతేకాకుండా ఎవరైతే మైనారిటీలు అక్కడ దేశద్రోహం చేయాలనుకుంటున్నారో ఈ మెజారిటీగా ఉన్న వాళ్ళు వాళ్ళను గనక పట్టించడంలో కానీ వాళ్ళను వ్యతిరేకించడంలో కానీ అడుగు ముందుకేస్తే నిజంగా కూడా ఇక్కడ భారతీయులు అన్న భావన తప్ప మరి ఏమీ రాదు. అంటే స్థానికుల మద్దతుతోనే కాశ్మీర్ కాల్పులు జరిగాయి. కొందరి ఆలోచనే ఈరోజు మతోన్మాద ఉగ్రవాదంతో ప్రాణాలు పోవడానికి కారణమయ్యాయని ఒక్కొక్క సాక్ష్యం బయటకు వస్తుంది. ఈ సాక్ష్యాలు చూసిన తర్వాత అయినా కొందరు మూర్ఖుల కళ్ళు తెరుచుకుంటాయి అని ఆశిద్దాం. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మాకు సహకరించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలాసార్లు చెప్తున్నాను, మీరు ఇచ్చే చిన్న వ్యాపార ప్రకటన మా ఛానల్ డెవలప్ అవడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. I swear me business కూడా డెవలప్ అవుతుంది. Eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్యలు ఏవైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.